అందరికీ నమస్కారం. నేను ఈ పైల్వాన్పూర్ ప్రాథమిక పాఠశాలకు రెండు వేల పద్దెనిమిది జూలైలో రావడం జరిగింది. అప్పటి నుంచి నేను ఆరు సంవత్సరాలుగా హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో నేను వచ్చినప్పుడు ఈ స్కూలు యొక్క గోడలు కానీ తలుపులు కానీ, తలుపులకు రంగులు లేవు, గోడలు కూడా కొంచెం అంతా అంటే కొద్దిగా పాతగా అట్లా ఉండేది. సరే, నేను వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి సొంత ఖర్చు పెట్టి టోటల్గా ఈ క్లాస్ రూమ్లో అన్నిటికి కూడా కలర్లు మరి రంగులు కూడా వేయించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే అమ్మాదర్శ పాఠశాల పనిలో భాగంగా మరి తర్వాత ఇవన్నిటికి కూడా మరి కలర్లు గవర్నమెంట్ వాళ్ళే వేపిస్తామన్నారు కాబట్టి ఇవన్నిటిని కూడా ఒక మెమొరీగా మళ్ళీ ఒకసారి మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఈ కలర్లు మరి వేయడానికి ఎవరెవరు కష్టపడ్డం, మరి ఏమేమి జరిగింది అనేది కూడా మీకు అంతా కూడా చెప్తాను. ఇది పైల్వాన్పూర్ మామూలుగా పాఠశాల. ఇక్కడ జస్ట్ ఈ గేటుకు కూడా కలర్లు వేయడం జరిగింది. ఇలా ఇవన్నీ కూడా ఒక ఐదు సంవత్సరాలు దాటిపోయి నేషనల్ సింబల్స్ మరి స్టేట్ సింబల్స్ ఇలా మరి ఈ ప్రహరీ గోడ పైన కూడా మరి అయితే దేశాన్ని వెన్నెముక అని ఇట్లాంటి కొన్ని కొన్ని దాదాపుగా ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రభుత్వ బడి అమ్మ ఒడి అని, నీటిని సంరక్షిద్దాం కరువును తరిమేద్దామని, చెట్లు నాటితే పురోగతి లేకుంటే అధోగతి అని ఈ బొమ్మలన్నీ కూడా మా బాబాయ్ కొడుకు మరి మా తమ్ముడిని పిలిపించడం జరిగింది. మరి తమ్ముడు బొమ్మలు జస్ట్ అవుట్లైన్స్ మంచి ఆర్టిస్ట్. ఈ బొమ్మలన్నీ కూడా మా తమ్ముడు వేయడం జరిగింది. దాదాపు మూడు రోజులు కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ అవుట్లైన్స్ వేస్తే మేము వాటికి కలర్లు వేయడం అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు అయింది కాబట్టి పాతబడ్డాయి. ఈ రైటింగ్ మాత్రం మరి మీరు ఇక్కడ రైటింగ్ చూడొచ్చు. ఈ రైటింగ్ అంతా కూడా శ్రీనివాస్ సార్ అని ఇప్పుడు మా కొలీగు, నాకు డైట్లో క్లాస్మేట్ కూడా. కాకుంటే సారు ఎక్కువగా అందరితో కనబడడానికి అట్లా ఇంట్రెస్ట్ చూపడు. కాకుంటే ఇవంతా కూడా రైటింగ్ మొత్తం అంటే ఈ డైరెక్షన్ నేను పూర్తిగా ఏ బొమ్మలు వేయాలి, ఏమేమి రాయాలి ఇదంతా కూడా నేను చెప్తాముంటే సారు రాసేవాడు. నిమ్స్ తర్వాత స్లీపింగ్, నడుస్తూ ఉంటే వాకింగ్, నవ్వుతూ ఉంటే లాఫింగ్, నిలబడుతూ ఉంటే స్టాండింగ్, కలబడుతూ ఉంటే ఫైటింగ్, ఇవన్నీ కూడా వర్బ్స్ కూడా ఇవన్నిటిని ఈ పిల్లర్స్ పైన మరి వేయడం జరిగింది. ఈ బొమ్మలు మరి అవుట్లైన్స్ కూడా నేను కూడా వేసేవాడిని. నాతో పాటు జస్ట్ వాలంటీర్గా ఉన్న ఆ మనీషా అనే ఒక అమ్మాయి కానీ ఇంకా కొంతమంది జస్ట్ అవుట్లైన్స్ కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇది ప్రహరీ వాల్ పైన మాట్లాడు, ఇలా ప్రేమతో మాట్లాడు, తక్కువగా మాట్లాడు, మంచిగా మాట్లాడు, ఇట్లా జస్ట్ ఇవన్నీ కూడా మంచి మాట, తెలుగు దైవం తల్లిదండ్రులు, మంచి రోజు ఈ రోజు, మంచి గుణం మన్నించేది అని ఈ విధంగా. Money can buy a house but not a home, money can buy a bed but not sleep, money can buy a clock but not time, money can buy a book but not knowledge. ఈ విధంగా చాలా మోటివేషనల్ మెసేజెస్ కూడా ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆ, చాలా అద్భుతంగా చెప్పిన ఈ అంశాలు కూడా ఇక్కడ రాయడం జరిగింది. అలాగే ఇక్కడ మ్యాప్స్ అంటే దాదాపుగా ఇది ఆ, ఐదారు సంవత్సరాల కింద వేయడంతో ఇవన్నీ కూడా ఆ, కొద్దిగా పాతబడ్డాయి. కానీ మరి ఇవి రోమన్ నెంబర్స్, ఇది యాదాద్రి డిస్టిక్. కోతి చేష్టలు కొంటె పనులు మానుకో, శ్రద్ధగా బుద్ధిగా చదువుకో అని ఒక మంకీ పిక్చర్ వేయడం జరిగింది. అమ్మాయి చదువు మరి అవనికి వెలుగని ఈ విధంగా ఆ, వేయడం జరిగింది. ఈ ఇది ఈ పాఠశాల మొత్తం గోడల పైన విద్యార్థులకు అన్నిటినీ కూడా ఆ, ఇప్పుడు వర్ణమాల వృక్షం, ఇది వర్- వర్ణమాల వృక్షంలో దాదాపుగా అన్ని అక్షరాలు, తర్వాత ఈ అచ్చులనేమో ఒక కలర్లో, మరి హల్లులు ఒక కలర్లో ఇవి రాయడం జరిగింది. తర్వాత ఇవేమో పీకాక్, ఆల్ఫాబెట్ పీకాక్ అని జస్ట్ లెటర్స్, మరి క్యాపిటల్ లెటర్స్ రెడ్ కలర్లో, మరి స్మాల్ లెటర్స్ బ్లూ కలర్లో ఇది కూడా రాయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవి యాక్షన్ వర్డ్స్. తర్వాత రూమ్ని పరిశీలించినట్టయితే ఈ రూమ్లో ఈ vowels, A E I O U articles, A and consonants. Total we have twenty six letters in English, five are the vowels, twenty one are the consonants. Next A for apple, B for ball. విద్యార్థులకు మరి బడికి రాగానే ఇవి జస్ట్ చదివించడం కోసం ఈ లెటర్స్ రికగ్నిషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ, ఇలా అన్ని ఏ టు జెడ్ దాకా జస్ట్ పిక్చర్స్ మరి దానికి వర్డ్స్ కూడా రాయడం జరిగింది. అలాగే ఇవి rhyming words. Rhyming words are very very important in English. Vowels sound very very important కాబట్టి ఈ రైమింగ్ వర్డ్స్, ఈ ఓవెల్స్ సౌండ్ ఎలా పలుకుతాయి అనేది మరి A for apple, A for and just మేము రైమింగ్స్ కూడా రెగ్యులర్గా పెడతాను. అలాగే బ్యాట్, క్యాట్, ఆ ఆ అనే సౌండ్ వస్తుంది. ఫ్యాట్, మ్యాట్, ర్యాట్, శాట్ అని క్యాన్ ఇట్లా. అలాగే ఆ, ఏ మొత్తం ఏ సౌండ్, ఏ తర్వాత బిఎన్కే బ్యాంక్, ఎస్ఏఎన్కే శాంక్, ఈ విధంగా టోటల్గా ఈ సౌండ్. తర్వాత ఈ E make the sound A A A, B E D bed, R E D red, L E D led, F E D fed, T E D Ted, W E D wed, ఇలా హెన్, పెన్, can ఇట్లా ఈ అనే ఓవెల్ మరి సౌండ్ ఎలా చేస్తుంది అనేది ఇక్కడ విద్యార్థులు. తర్వాత I sound, B I N bin, P I N pin, T I N tin, F I N fin, ken ఇట్లా hip E I for ink అని ఆ విధంగా విద్యార్థులకి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా rhyming words B I H bit, H I T hit, F I T fit, K I T kit ఇట్లా బిఐజి బిగ్ ఇలా I C A T C H catch, H A T C H hatch ఇలా విద్యార్థులకు రైమింగ్ వర్డ్స్ చదివించడం ద్వారా వాళ్ళకి brain, chain, drain, bill, hill, pill, K I C K kick, L I C K lick, P I C K pick.
నెక్స్ట్ ఈ విధంగా హాప్, ఓ సౌండ్ ఏ సౌండ్ వస్తుంది, ఆ ఆరెంజ్ అని గుర్తుపెట్టుకోమని చెప్తాం. M O P mop, C O P cop, pop, ఇట్లా ఆబ్, H O T hot, P O T pot అనే విధంగా ఈ రైమింగ్ వర్డ్స్ కూడా రాయడం జరిగింది. K I N D kind. I makes two sounds, I I sound also, I for ice cream, అట్లా కైండ్, మైండ్, ఇట్లా ఇవి కూడా ఉన్నాయి. తర్వాత you sound dub, hub, మరి you makes the sound అ అ అని కాబట్టి ఇట్లా. అలాగే question words what, who, where, వీటితోటి మనం క్వశ్చన్లు చేయించడం. Tenses, we have three tenses in English, present tense, past tense, future tense ఇట్లా. Next we have eight parts of speech in English: noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, interjection. తెలుగులో అయితే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే భాషా భాగాలు ఐదే ఉంటాయి. ఇలా నెక్స్ట్ హోమోఫోన్స్ అని, pay pay, one one, C C అంటే హోమోఫోన్స్ అంటే sound are same but spelling meaning are different. W E week week, ఈ week is different, that week is different. We have seven days are in a week, that is the person is weak, is strong, like that. So these are the English vocabulary are there in this room. Again here see మహాసముద్రాలు, oceans, Pacific, Atlantic, Hindu, Arctic, Antarctic. అలాగే ఖండాలు, కాంటినెంట్స్, ఆసియా, ఆఫ్రికా, ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Australia, Antarctic. Numbers, natural numbers, what are the natural numbers, whole numbers, prime numbers, composite numbers, even numbers, odd numbers. ఇవి నెంబర్స్ మీద కూడా నేను పాట రాయడం జరిగింది. సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదిలన్ అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలతో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు, అంకెలు మాత్రం పది ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో అంటూ న్యాచురల్ నెంబర్స్ వీటి మీద అంటే prime numbers, what are the prime numbers, smallest biggest, ఇట్లా రెండు చే భాగించగా శేషం సున్నా వస్తే అవి సరి సంఖ్యలు అవుతాయి. ఈవెన్ నెంబర్స్ అంటే రెండు చే భాగించగా శేషం ఒకటి వస్తే అవి బేసి సంఖ్యలు అవుతాయి అంటూ ఒక మ్యూజిక్ తోటి ఆ పాటలు రాయడం జరిగింది. అలాగే కాలం, ఇక్కడ టైం, ఈ టైంకి సంబంధించి sixty seconds is called one minute, sixty minutes is called one hour అని ఈ విధంగా టైం సంబంధించి కూడా పూర్తిగా కాలమునకు ప్రమాణము సెకండ్ సెకండ్ అరవై సెకండ్లు ఒక నిమిషం, అరవై నిమిషాలు ఒక గంట, చదవాలందరూ ప్రతి ఇంట అంటూ ఇది కూడా ఒక పాట మ్యూజిక్ తోటి పాటలు వెంకటరెడ్డి గారు వాడడం జరిగింది. ఈ విధంగా ఇవన్నిటిని కూడా మొత్తం మీద అంటే విద్యార్థులకు ఖాళీ సమయంలో ఎప్పుడు జస్ట్ టీచర్ కొంచెం తక్కువ ఉన్నా లేకపోతే విద్యార్థులకు బాగా ప్రాక్టీస్ చేయించుకోవడం కోసం children go and read the these rhyming words and write these rhyming words. It is easy to Do some work. అట్లా విద్యార్థులకు మనకు పని చెప్పడానికి కానీ వాళ్ళకి చదువు నేర్పడానికి కూడా ఇలాంటి గోడలపైన మరి ఎడ్యుకేషనల్ సంబంధించిన రిలేటెడ్ సంబంధించి మరి విద్యార్థులకు నేర్పాల్సిన అంశాలను బోర్డు పైన రాస్తే, గోడ పైన రాస్తే అవి చాలా ఉపయోగపడతాయి. అలాగే నెక్స్ట్ రూమ్కు వెళ్దాం. నెక్స్ట్ ఈ రూమ్కి వచ్చినట్టయితే ఇక్కడ ఫస్ట్ విద్యార్థులు రాగానే అరటి, how many letters అదే అని ఇట్లా విద్యార్థులకు ఎన్ని లెటర్లు ఉన్నాయి, వన్ టూ ఆ రా టి అని ఇట్లా ఫస్ట్ అయితే విద్యార్థులకు ఆ ఆకు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వాళ్ళకైతే అరటి. మరి అరటిలో ఎన్ని లెటర్లు ఉన్నాయి? మూడు అక్షరాలు ఉన్నాయి. ఏమేమి అక్షరాలు ఉన్నాయి? ఇట్లా వేళ్ళు పెట్టిస్తాను. యాక్చువల్గా ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేది మూడు ఉంటే త్రీ, ఆ ర టి. ఈ విధంగా విద్యార్థులను మనం చదివించినట్టయితే ఎన్ని లెటర్స్ ఉన్నాయి, తర్వాత ఆ లెటర్ను స్పష్టంగా పలకడం. మరి ఆ ఆకు ఎన్ని అక్షరాలు ఉన్నాయని టూ అని పెడతారు, రెండు ఆ కు ఇట్లా అంటారు. అలాగే ఈ ఇల్లు, ఈ ఈగ, ఈగ టూ ఈగ. ఈ విధంగా విద్యార్థులు రోజు మరి ఈ పదాలు అయితే చదువుతుంటారు. అలాగే ఇక్కడ ఉ ఉడత, ఊ ఊయల, అలాగే మూడు అక్షరాలు కాబట్టి ఉడత అని ఇట్లా, ఊయల అంటే ఊ యా లా అని ఇట్లా, రు ఋషి, ఏ ఎలుక, ఏ ఇట్లా ఇట్లా విద్యార్థులు రోజు కూడా చదవాలి. రాగానే ఫస్ట్ ఓ ఒంటే, ఓ ఓడ అలా అలా ఇవన్నీ కూడా. తర్వాత దిక్కులు, మూలలు అంటే ఈస్ట్ వెస్ట్ అంటే తెలుగు ఇంగ్లీష్లో ఇవన్నీ కూడా జస్ట్ ఒక జస్ట్ డిజైన్ కోసం అనుకోండి. ఇది పెద్ద డిజైన్లు పెద్దగా ఎక్కువ ఖర్చు పెట్టకుండానే సరే మేము సొంతంగా సాయంత్రం ఆరు గంటల దాకా అయినా ఉండి మరి రాసేది. మా తమ్ముడు మరి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ బొమ్మలన్నీ కూడా మా తమ్ముడు రాజు అని మా బాబాయ్ కొడుకు ఈ బొమ్మలన్నీ కూడా ఒక త్రీ డేస్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అలా త్రీ డేస్ కష్టపడి ఈ బొమ్మలు అవుట్లైన్స్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా గుణింతాలు, అలాగే మహాప్రాక్షరాలు క క గ ఘ ఆ పదాలన్నింటినీ కూడా రాయడం జరిగింది. ఈ పదాలన్నింటినీ కూడా రాయడం జరిగింది. అలాగే ఇవన్నీ కూడా గుణింతాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా అట్లా జ జడ ట టమాటా ఆ బొమ్మను చూడగానే విద్యార్థికి ఆ అక్షరం రావడం, ఆ విధంగా రోజు చూడడం వల్ల మనం ఎప్పుడైనా ఇది అక్షరం ఏంటంటే ఇది బొమ్మను చూపిస్తాం. ఆ అక్షరం ఒక్కోసారి పిల్లలు గుర్తుపట్టలేరు, అప్పుడు ఈ బొమ్మను చూపిస్తాం. ఇది పడవ, ప అనే సౌండ్తో స్టార్ట్ అయింది అంటే ఇట్లా ఫలం, బా బంతి, మా మంచం, ఇట్లా యా యజ్ఞం, ఇట్లా ఇవి ఉంటాయి. అలాగే ఇక్కడ కాలాలు, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, ఇట్లా భాషా భాగాలు మరి ఐదు ఉంటాయి. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం అని ఈ విధంగా భాషా భాగాలు. మరి విద్యార్థులు సొంతంగా వేసిన కొన్ని చార్ట్స్ కూడా జస్ట్ ఇప్పుడు ఆడ వన్ అంటే ఓఎన్ వన్ ఇట్లా ఆ చార్ట్స్ని కూడా మనం అతికించడం జరిగింది. సరే, రుచులు, టేస్టెస్, ఇక్కడ గుణింతాలు, తర్వాత అక్షరాలు, గుణింతాలు. మొత్తం మీద ఈ రూమ్ మొత్తం కూడా తెలుగుకు సంబంధించి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా గుణింతాలు కూడా క కా కి కి ఇట్లా క కా కి కి కు కు అట్లా మనం కూడా అంటే పాటల రూపంలో కూడా నేర్పిస్తాను. సరే, అలాగే వారములు ఆదివారం, సోమవారం, మంగళవారం అని ఇట్లా సండే, మండే, ఎస్ అని అట్లా ఆటలు ఆడిపించుకుంటూ కూడా ఈ సండే మండలు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అక్కడ ఆల్ఫాబెట్ అని ఉంది. మీకు capital letters, small letters, capital letters red colour, మరి గ్రీన్ కలర్లో స్మాల్ లెటర్స్ రాయడం జరిగింది. ఇక్కడ వర్ణమాల అచ్చులు, హల్లులు ఇవి కూడా విద్యార్థులను రెగ్యులర్గా చదివిస్తాం. ఇవన్నీ కూడా లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా ఇక్కడ గోడలపై పెట్టడం జరిగింది. ఇక్కడ టేబుల్స్ కూడా ఉంటాయి. Two one is two, two twos are four, two threes are six అని ఇట్లా three table, four table. Next ఇక్కడ చిన్నపిల్లలు వన్ టూ త్రీస్ కూడా చదువుకోవడానికి మరి ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఇక్కడ వన్ టూ త్రీ అని ఇట్లా కింద నుంచి పైకి what is this అని ఇట్లా విద్యార్థులు అడుక్కుంటూ మరి ఇవి చెప్పడం జరుగుతుంటుంది. మరి అలాగే గొప్ప కలలు కనండి, వాటిని సాధించండి అని ఏపీజే అబ్దుల్ కలాం, సత్యము అహింసయే నా దేవుళ్ళు అని గాంధీజీ గారు చెప్పిన quotation, life should be great rather than long అని బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన ఇట్లాంటి సూక్తులు కూడా రాయడం జరిగింది. అలాగే ఇక్కడ ఋతువులు, వసంత ఋతువు, గ్రీష్మ, అన్నీ కూడా హేమంత, శిశిర ఋతువులు ఆరు. Colours red, blue, black, yellow అని ఇట్లా colours, maths symbols, plus, addition, minus, subtraction, multiplication ఇవన్నీ కూడా జస్ట్ ఇక్కడ రాయడం జరిగింది. అలాగే బాలల చదువు భవితకు వెలుగు అని, అలాగే యానిమల్స్ ఇట్లా అన్ని టోటల్ యానిమల్స్, గుడ్ హ్యాబిట్స్ అని ఇట్లా విద్యార్థులకు బొమ్మల ద్వారా, అలాగే ఇవి ఫ్లవర్స్, ఓలియండర్, లోటస్, ఆక్యుపేషన్స్ అన్ని కొన్ని టైప్స్ ఆఫ్ ప్లాంట్స్, ట్రీస్ ఏంటి, ష్రబ్స్ ఏంటి, హెర్బ్స్ ఏంటి, క్లైంబర్స్, క్రీపర్స్, ఈ విధంగా జస్ట్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ రాయడం జరిగింది. కాకుంటే ఇక్కడ ఎండకు వానకు ఇక్కడ కలర్స్ అయితే పోయినాయి. సరే, ఇక్కడ ఏబీసీలో భాగంగా మరి కలర్స్ వేపిస్తే ఇవన్నీ కూడా మొత్తం కనుమరుగయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ relations, father, mother, brother, sister, uncle అని ఈ విధంగా ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ వెజిటేబుల్స్, బీన్స్, ఆరం, పొటాటో, కుకుంబర్ ఇట్లా, అలాగే ఫ్రూట్స్ ఇవి కొన్ని రాయడం జరిగింది. ఈ రూమ్లో చూసినట్టయితే ఇక్కడ చిరిగిన చొక్కానైనా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని కందుకూరి వీరేశలింగం పంతులు. సరళ పదాలు, అరక, అల, ఆట, అమడ అని ఇట్లా ఇవి సరళ పదాలు. అలాగే గుణింత పదాలు ఇవి కూడా రోజు రాగానే విద్యార్థులను మరి సెకండ్, థర్డ్ క్లాస్ పిల్లల్ని ఇలా చదివించడం, కాకి, కుడుము, ఇట్లా కోడి, ఇలా next one digit biggest number, two digit biggest number అట్లా అన్నీ ఒకేసారి. అలాగే one digit smallest number, two digit smallest number, three digit smallest number. అలాగే ద్విత్వ పదాలు వీటి మీద కూడా చక్కని ఓ అక్క చుక్కలా మెరవాలంటూ అక్క చుక్క సిగ్గుపడుతూనే నువ్వు బగ్గున మండాలి, ఇవన్నీ కూడా పదాలు. అక్క అక్క నక్కి నక్కి ముక్కు ముక్కు అంటే అక్క అంటే ఒత్తు ఉన్నప్పుడు ఎట్లా, లేనప్పుడు ఎట్లా, చక్కని ఓ అక్క చుక్కలా మెరవాలంటూ మరి అలాంటి పాటలు కూడా రాయడం జరిగింది. ఈ పదాలన్నీ కూడా జస్ట్ ఈ సంయుక్త పదాలు కూడా ఇక్కడ స్వాగతం, స్వ విద్యార్థి, ఇట్లా సంశ్లేష పదాలు అంటే ఒక అక్షరానికి రెండు ఒత్తులు ఉండేటి. అలాగే ఏకవచనం బహువచనం కుక్క కుక్కలు, చెట్టు చెట్లు, ఇలా ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక గడియారం ఏ క్లాక్, ఇక్కడ ఒక డాక్టర్ ఏ డాక్టర్ అని, ఇక్కడ నెక్స్ట్ ఈ నేషనల్ ఫెస్టివల్స్ జాతీయ పండుగలని ఇవి రిపేర్లో భాగంగా కొంత పోవడం జరిగింది. నెక్స్ట్ గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే మరి జనవరి ఇరవై ఆరు, స్వాతంత్ర దినోత్సవం మరి ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే, అలాగే సైన్స్ దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం, ఇవన్నీ కూడా కొన్ని ఇంపార్టెంట్ డేస్ కూడా ఇక్కడ రాయడం జరిగింది. మరి ఇవి కూడా విద్యార్థులకు అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడానికి వీటి మీద కూడా పాట రాయడం జరిగింది. దేశం అంతా జరుపుకునే పండుగలన్నీ జాతీయ పండుగలు, జాతిని మేల్కొలిపే పండుగలు అంటూ మరి అన్ని పండుగల పైన కూడా పాట రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అని ఇక్కడ కొన్ని సూక్తులు, only in the darkness you are able to see the stars అని, చీకట్లో మాత్రమే నక్షత్రాలు కనబడతాయని, ఇలాంటి కొన్ని సూక్తులు. Don't tell people your plans, show them your results. Only మనం ప్లాన్స్ చెప్పడమే కాదు, మన రిజల్ట్ చూపడం. Numbers dragon zero one two three four five six seven nine అనే నెంబర్ డిజిట్స్ని లావు సన్నని, ఫ్యాట్ థిన్ అనేది ఇలా. Next singular plural, monkey monkeys, pen pens అని ఇవన్నీ కూడా రాయడం జరిగింది. ఇవన్నీ కూడా singular plural and different type of పొడవు పొట్టి అంటే టాల్ షార్ట్, తల్లిదండ్రులను గురువులను పూజింపుము. నెక్స్ట్ ఇక్కడ సీజన్స్, సమ్మర్, రెయినీ, ఈ విధంగా ఇవన్నీ కూడా సీజన్స్, వింటర్ ఇలాంటి సీజన్స్ కూడా మరి విద్యార్థులకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా సమ్మర్ అనగానే మ్యాంగో, సమ్ సన్ ఉంది, రెయినీ అంటే ఇట్లా ఈ విధంగా. నెక్స్ట్ వింటర్ అంటే స్వెటరు, ఇట్లా చలి కాపుకోవడం. అలాగే షేప్స్ ఆకారాలు, square, triangle, circle, rectangle, rhombus, oval, trapezium, cone, cylinder, ఇలా పారలెలోగ్రామ్, క్యూబ్, క్యూబాయిడ్ అని ఈ విధంగా ఈ బొమ్మలు కూడా వేయడం జరిగింది. ఇలా పెద్దల మాట చద్దన్న మూట, తన కోపమే తన శత్రువు అని ఇలాంటి సూక్తులు కూడా రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఈ కొన్ని పిక్చర్స్ కూడా జస్ట్ ఈ గోడలకు వేయడం జరిగింది. ఇది బయటంగా ఇట్లా vehicles, scooter, bullock cart, aeroplane, అలాగే నదులు గంగా, సింధు, యమున అని ఇట్లా an auto, a bicycle, a car అని జస్ట్ ఇలాంటి సోమరితనాన్ని మించిన శత్రువు లేదు, blue whale, a cow, a cock అని ఇట్లా కొన్ని బొమ్మలు ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల క్రితం వేయడం జరిగింది. మరి ఇవి బయట ఎండకు ఎండి వానకు తడిసి కొద్దిగా వీటి పోయినాయి కూడా. అలాగే ఇక్కడ ఏ పీకాక్, ఏ గోట్ అని, ఏ బటర్ఫ్లై, Peace begins when the expectation ends. మరి మన ఎక్స్పెక్టేషను మరి ఎండ్స్ అయి ఎండ్ అయితే మనం ప్రశాంతంగా ఉంటామని. Weak people revenge, strong people forgive, intelligent people ignore అని గౌతమ బుద్ధుడు చెప్పిన సూక్తులు. Slow down, calm down, don't worry, don't hurry, trust the process. Only ప్రాసెస్ను మనం చేసుకుంటూ పోవాలి తప్ప మనం ఏమాత్రం ఎక్కడ కుంగిపోవాల్సిన అవసరం లేదు. రిజల్ట్ అవే తర్వాత వస్తాయని. తోటి వారికి పనికి వచ్చే సంపద నిజమైన సంపద అని, జస్ట్ యూజ్ డస్ట్బిన్ అని అప్పుడు ఇలా రాయడం జరిగింది. జస్ట్ ఇవన్నీ కూడా చదివే జ్ఞానానికి మూలం, కత్తి కన్నా కలం పదునైనది. ఇవన్నీ కూడా ఎండకు ఎండడం వల్ల ఇవి బయట ఉంటాయి కాబట్టి కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడవ చేత కాకపోతే పాకుతూ, అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు అనేది ఇలాంటివి కూడా రాయడం జరిగింది. Seven days are there in a week కాబట్టి సండే, ఆదివారం, మండే ఇవి కూడా ఇక్కడ కూడా రాయడం జరిగింది. అలాగే ఇక్కడ మళ్ళీ ఈ అక్షరాలు, బొమ్మ, అరటి, ఆకు, ఇల్లు, ఈక ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు, వాటికి సంబంధించిన పదాలు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా దాదాపు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ బొమ్మలన్నీ కూడా మా తమ్ముడు రాజు వేయడం జరిగింది. ఈ రైటింగ్ ఏమో శ్రీనివాస్, పుట్టబత్తిన శ్రీనివాసులని మా కొలీగ్ సారు ఈ రైటింగ్ రాయడం జరిగింది. ఇది కూడా మా తమ్ముడు రాజు ఈ చిత్రాలు గీయడం జరిగింది. ఆ తర్వాత శ్రీనివాస్ సారు పూర్తిగా ఈ రాత రూపంలో మొత్తం శ్రీనివాస్ సార్ రాయడం జరిగింది. నేను జస్ట్ డైరెక్షన్ అంటే జస్ట్ ఏమేమి రాయాలి, ఎక్కడ ఏం బొమ్మలు వేయాలి, ఏం మ్యాటరు, తర్వాత ఇవన్నీ లైన్స్ కొట్టడము, దానికి జస్ట్ బార్డర్లు అవన్నీ కూడా కలర్స్ వేయడం, ఇలాంటివి కూడా నేను చేస్తూ నిరంతరం అంటే పాఠశాల అయిపోయిన తర్వాత కూడా ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తే సాయంత్రం ఆరు గంటల దాకా ఏడు గంటల దాకా కూడా రాసిన సందర్భాలు ఉన్నాయి. అలా ఒక నెల రోజుల దాకా కష్టపడి మరి ఇవన్నీ కూడా అప్పుడు రాయడం జరిగింది. ఇవన్నీ కూడా కొద్దిగా మెమొరీగా ఉండడం కోసమనే నేను ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు ఏఐపిసి పనిలో భాగంగా మొత్తం ఒకవేళ పెయింటింగ్ వస్తే పెయింటింగ్ కూడా వేయచ్చు. ఇంకా కొద్ది మంది కూడా వాళ్ళు వాళ్ళు మనకు జస్ట్ ఆ బార్డర్స్ వేయడానికి మా పిల్లలు కూడా కొంత అప్పుడప్పుడు ఇట్లా వేసేవాళ్ళు. అలాగే ఈ బోర్డు కూడా వేరే వాళ్ళతో రాయించడం జరిగింది. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పైల్వాన్పూర్ అని కూడా అది six years back Seenu wards అనే ఒక ఆయనతోటి పిలిపించి రాయించడం జరిగింది. అలాగే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని కూడా అక్కడ బొమ్మలు, విద్యా మా హక్కు, సర్వశిక్ష అభియాను, అలాగే స్పీక్ టు your self అని ఇట్లాంటి కొన్ని అన్ని కూడా వేయడం జరిగింది. సరే, ఇవంతా కూడా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను అలాగే పెయింట్, అలాగే తలుపులకు కలర్లు, తర్వాత ఈ గేటు కలర్స్, విండోస్, తలుపులు అన్నిటికి కూడా కలర్స్ కూడా వేయించడం జరిగింది. తర్వాత స్మార్ట్ టీవీ, తర్వాత మైక్, ఇలాంటివన్నీ కూడా సొంత ఖర్చులతోటి అప్పుడు తీసుకురావడం జరిగింది. అంటే ఈ విధంగా సరే five years back, six years back నేను ఇక్కడ రావడం, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ కంప్లీట్ చేయడం అనేది జరిగింది. సరే, ఇవన్నీ కూడా మెమరీ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, ధన్యవాదాలు అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.